నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో మనం చూసుకుంటే చాలా వరకు రోడ్డు ప్రయాణాలు చేస్తూ ఉన్నప్పుడు చిన్న చిన్న వివాదాలు కాస్త పెద్ద గొడవలుగా మారుతూ ఉన్నాయి. అలాగే డ్రైవింగ్ చేస్తూ ఉన్నప్పుడు కావాలనే కొంతమంది మనం చూసుకుంటే ఇతరులతో గొడవకు దిగుతూ ఉన్నారు. ఒకవేళ పొరపాటు ఏదైనా జరిగితే కానీ ప్రాణాలు పోయే అవకాశం ఉంది. తాజాగా మనం చూసుకుంటే కువైట్లోని హవల్లీ ప్రాంతంలో ఒక ప్రవాస వృద్ధుడైతే పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. అలాగే ఒక 72 సంవత్సరాల ప్రవాసుడు ఎడమ లైన్లో డ్రైవింగ్ చేస్తూ ఉన్నప్పుడు గుర్తు తెలియని ఒక వ్యక్తి తన కారును ఓవర్టేక్ చేసి అకస్మాత్తుగా వేగాన్ని తగ్గించాడని చెప్పేసి, దీంతో నేను సడన్గా బ్రేక్ కొట్టేసి నేను కూడా నా యొక్క వాహనాన్ని ఆపివేశాను. అలాగే ఆ యొక్క వాహనం ఆపిన తర్వాత డ్రైవర్ అతివేగంగా ముందుకు వెళ్ళి అనుచితంగా ప్రవర్తించాడని చెప్పేసి, అలాగే అసభ్యకరంగా తిడుతూ వెళ్ళిపోయాడు. అసభ్యకరంగా తిడుతూ నా పైన గొడవకొచ్చాడని చెప్పేసి, అతని యొక్క వాహనం యొక్క నెంబర్ ప్లేట్ నేను గుర్తించలేకపోయానని చెప్పేసి ఆ యొక్క ప్రవాస వృద్ధుడు వెళ్ళి, ముసలాయన వెళ్ళి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ప్రస్తుతం పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తూ ఉన్నారు. కువైట్లో ఉన్న మన భారతీయ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో ఇటువంటి సంఘటనలు మీకు కూడా జరిగి ఉంటాయి. కువైట్లోని కొంతమంది ఎవరైతే ఉన్నారో మన ప్రకారం మనం డ్రైవింగ్ చేస్తూ వెళుతూ ఉంటే మనల్ని ఓవర్టేక్ చేసి ముందుగా వెళ్ళి వాళ్ళైతే బ్రేక్ కొడతారన్నమాట. మనం కూడా సడన్గా వస్తాం కాబట్టి ఏదైనా గుద్దుకుంటే కానీ, ఏదైనా వెనకాల వాహనం ఢీకుంటే కానీ దాన్ని పెద్దదిగా చేసి చూపి గొడవలకు పాల్పడాలని చెప్పేసి చాలామంది చేస్తూ ఉంటారు. జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.